మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
mars colony భూమి తర్వాత భూమి మనిషి నివసించబోయే ప్రదేశం. సృష్టిలో ఉండే జీవాలకు జీవన్ మరణాలు సర్వసాధారణం. పుట్టిన ప్రతి జీవి మరణించాల్సిందే. అలా మరణించిన ప్రతి జీవి ఎక్కడో ఒక చోట మళ్లీ జన్మించాల్సిందే. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. మరి తెలియని విషయం ఏంటంటే, కొన్ని సంవత్సరాల క్రితం యుగాంతం వచ్చేస్తుందని, భూమిపై ప్రళయం రాబోతుందని, అందరూ చనిపోతారని రకరకాల కథనాలు మనం విన్నాం. అలాగే భయపడ్డాం. కానీ అలాంటిదేమీ జరగలేదు. అలానే ఎప్పటికీ జరగదు అని కూడా కాదు. యుగాంతం అనేది ఖచ్చితంగా జరిగే విషయం. మరి భూమి అంతమైపోతే మనిషి మనుగడ ఎక్కడ చేయగలడు అనే సందేహం చాలా మందిలో కలిగింది. దానికి సమాధానంగా ఎన్నో సంవత్సరాలు కృషి చేసి శాస్త్రవేత్తలు కనుగొన్న విషయం ఏంటంటే, భూమి తర్వాత మనిషి మనుగడకు అనువైన ప్రదేశం mars అని. ఖగోళంలో ఎన్నో మండలాలు ఉండగా మార్స్ను మాత్రమే ఎందుకు ఎంచుకున్నారు అంటే, మనిషి జీవించడానికి కావలసిన ముఖ్య జీవనాధారమైన నీటి జలాశయాలు మార్స్పై కనిపించాయి. భూమిపైన ఎలాగైతే ఋతువులు ఉంటాయో అక్కడ కూడా అదేవిధంగా ఋతువులు ఉంటాయి. కాదంటే కొంచెం ఎక్కువగా ఉంటాయి. నాసా పరిశోధన ప్రకారం వసంతకాలం 7 నెలలు, వేసవి 6 నెలల పాటు, శరదృతువు 5 నెలల పాటు, చలికాలం 4 నెలల పాటు ఉంటుంది. ఎలాగైతే భూమిపైన కొన్ని కొన్ని ప్రదేశాలు చాలా చల్లగా, కొన్ని ప్రదేశాలు వేడిగా ఉంటాయో అదేవిధంగా ఉంటుంది. అందుకే స్పేస్ఎక్స్ అనే మార్స్ కాలనీని మార్స్పై నిర్మించాలనే ఉద్దేశంలో ఉన్నారు. అంటే మార్స్లో మానవులు నివసించడానికి కావలసిన అన్ని ఏర్పాట్లు మొదలుపెట్టారని చెప్పాలి. భూమి అంతరించిపోయే సమయానికి మానవులు గ్రహాంతర వాసులుగా మార్స్ పైకి వెళ్లి ఉండాల్సి వస్తుంది. ప్రముఖ సంస్థ ఆలన్ మస్క్ కూడా ఏదో ఒక సమయంలో సుమారు 10 లక్షల మంది జనాభా స్పేస్ ఎక్స్లో మార్స్ కాలనీలో నివాసం ఉంటారని తెలియజేస్తుంది. అలా భూమి నుండి మార్స్కి వెళ్లాల్సిన కారణం భూమిపై జరిగే యుద్ధాలు, అంతు చిక్కని ప్రమాదకర వైరస్లు, అతినీల కిరణాలు నేరుగా భూమిపై పడ్డం, ఓజోన్ పొర పూర్తిగా తొలగిపోవడం వంటి ఎన్నో విషయాలు మనిషి మనుగడ కోల్పోకుండా మార్స్ను చేరుకుంటారని తెలుస్తుంది. ప్రస్తుతం సందర్శనానికి అనుకూలంగా ఉంది mars colony. అంత అనుకూలంగా ఉంది, కానీ ప్రమాదకరమైన విషయం ఏంటంటే రేడియో ధార్మిక శక్తి రేడియేషన్ ఎక్కువగా భూమిపై కనిపించడం వలన కనుగొన్నారు. ఈ తీవ్రత మ్యాగ్నెటోస్పియర్స్ ప్రభావంతో ఎక్కువగా ఉండి ఆ పరిస్థితి తప్పేలా కనిపించడం లేదు. అయితే మార్స్పై వాతావరణం భిన్నంగా ఉండడం, మ్యాగ్నెటోస్పియర్స్ లేకపోవడం అంతా ప్రమాదకరం కాకపోయినప్పటికీ స్పేస్ ఎక్స్ శాస్త్రవేత్తలు చర్చించకపోవడం అనేక సందేహాలకు దారితీస్తుంది. అయితే భూమిపై నుండి స్పేస్కు వెళ్లే ప్రయాణం సులభమైనా కూడా చిన్నపాటి ప్రమాదం జరిగినా దాని పర్యవసానం తీవ్రత ఎక్కువగా ఉంటుంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.